Breaking news మీరు చూస్తున్నారు. హైదరాబాద్లో మరొక సంఘటన జరిగింది. పట్టపగలు కన్న తండ్రిని కసాయిగా చంపిన కొడుకు. చెప్పటానికి ఎలా అనిపిస్తుంది అంటే, ఎలా ఉందంటే, కన్న తండ్రిని 25 పోట్లు నడి రోడ్డు మీద పొడిచి చంపేశాడనమాట. సో చంపిన తర్వాత కూడా కత్తి పట్టుకొని ఫోన్ చేసి కన్న తండ్రి శవం అక్కడ ఉన్నా కూడా విలవిల కొట్టుకుంటున్నా కూడా పట్టించుకొని కొడుకు, అంటే అంత కిరాతకంగా చంపాడు. సో ఎందుకు కన్న తండ్రిని చంపాడు అనేది ఇప్పటికీ ఎవరికి అర్థం కాని ప్రశ్న. సో మరి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, మా ప్రతినిధి అక్కడ ఉన్నారు, తెలుసుకుందాం. కాబట్టి కన్న తండ్రిని ఎందుకు చంపాడు, మరి ఏమన్నా పగలా లేకపోతే ఎందుకు జరిగిందని చూద్దాం ఒకసారి. సో అక్కడికక్కడే మృతి చెందినట్టు కూడా మనకి ఈ విషయాలు కనిపిస్తుంది. సో 25 పోట్లు పొడిచే అంత తండ్రి మీద అంత ఎందుకు ఉంది, మరి అంత కోపం ఎందుకు పెట్టుకున్నాడు మనోడు? మన ఎక్కడెక్కడో రేర్గా చూస్తాడు, అలాంటిది మన హైదరాబాద్లో ఎలాంటి కిరాతకులు ఇంకా ఉన్నారా తెలుసుకుందాం ఒకసారి. మన ప్రతినిధి శాండీ ఎక్కడ ఉన్నారు? Hello Sandy. Hello, అసలు ఏం జరిగింది ECILలో, ఏం జరిగింది kushaiguda police station దగ్గర పరిధిలో అసలు ఏం జరిగింది?
Yes Vamshi. Yes Vamshi.
ఆ సంఘటన, కన్న తండ్రిని ఎందుకు అతి కిరాతకంగా చంపాడు?
Yes sir, yes Vamshi, yes sir. ప్రస్తుతం నేను సంఘటనా స్థలంలో ఉన్నాను. ఇక్కడైతే పట్ట పగలు నడి రోడ్డుపై ఒక భయంకరమైన ఘటన చోటు చేసుకుంది. రాచకొండ కమిషనరేట్ పరిధిలో kushaiguda పోలీస్ స్టేషన్ ప్రాంతంలో మానవత్వం తలదించుకునే ఘటన అయితే చోటు చేసుకుంది. కన్న తండ్రిని అతి దారుణంగా పొడి చంపి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ షాక్ గురి చేశారు. లాలాపేటకి చెందిన ఏ సాయి కుమార్ అనే వ్యక్తి తన కన్న తండ్రి ఏ మొగిలై అనే వ్యక్తిని కత్తితో అతి విచక్షణ రహితంగా దాదాపు 25 సార్లు పొడిచి దాడి చేశాడని మనకి ఇప్పుడు తెలుస్తుంది. తండ్రి వద్దు వద్దు అని వేడుకుంటున్నా కనికరించకుండా ఎలా దొరికితే అలా పొడిచి పారేశాడు. ఈ ఘటన తర్వాత పక్కకు వెళ్ళిపోయిన సాయి మళ్ళీ వాళ్ళ తండ్రి లేవడాన్ని చూసి వెనక్కి వచ్చి మళ్ళీ ఆపకుండా పడవడం అయితే జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే హత్య చేసిన తర్వాత కూడా ధైర్యంగా కత్తి పట్టుకుని అక్కడే నిలబడ్డాడు. అలానే ఈ ECIL bus stand ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ దీన్ని చూసి షాక్ గురవడం అనేది కూడా జరిగింది. ఆ వ్యక్తి అయితే ఎటువంటి కనికరం లేకుండా సొంత కన్న తండ్రిని 25 నుంచి 30 సార్లు అత్యంత క్రూరంగా అయితే పొడిచి పొడిచి చంపడం అనేది జరిగింది. ఈ ఘటన మానవత్వం అనేది తలదించుకునేటువంటి ఒక ఘటన అనేది తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో అతన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. అతని వెనకాలే మేము కూడా వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
ఓకే శాండీ, అయితే అసలు పొడిచిన తర్వాత అక్కడ చుట్టుపక్కల జనాలు కానీ ఎవరు ఏం మాట్లాడలేదా, స్పందించలేదా మరి?
ఎస్ వంశీ, ఈ జరిగిన సంఘటన చూస్తూ అందరూ చేష్టలు చూస్తూ ఉన్నారు. కానీ ఎవ్వరూ కూడా ఈ జరుగుతున్న సంఘటన ఆపడానికి కానీ ఈ అమానుషత్వాన్ని అడ్డుకోవడానికి కానీ ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు, ఏ ఒక్కరు కూడా ప్రయత్నించలేదు. అందరూ షాక్ అయ్యి ఇది ఇలా జరగడాన్ని దూరం నుంచి చూస్తూ ఉన్నారు. అలానే పలువురు స్నాప్ చాట్ లో, Instagram లో వీడియోలు, ఫోటోలు తీస్తూ ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా ఒక్కళ్ళంటే కనీసం ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ ఘటనని ఆపడానికి కానీ అడ్డుకోవడానికి కానీ ఎవ్వరు ఎటువంటి ప్రయత్నం అనేది ఇక్కడ చేయలేదు.
అలానే ఒక మానవత్వం, మనిషిలో మానవత్వం అనేది కూడా మరణించిందా అనే ప్రశ్న ఉద్భవించేటట్టు ఇక్కడైతే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఎటువంటి రియాక్షన్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ అత్యంత దారుణంగా ఒకటి కాదు రెండు కాదు 25 సార్లు కన్న కొడుకు కన్న తండ్రిని పొడుస్తున్నా కానీ ఆ తండ్రి వద్దు వద్దు అని అరుస్తున్నా కానీ ఎవరైతే ఇక్కడ ఆపినట్టయితే తెలియట్లేదు మనిషి.
మరి ఎందుకు అంత కసి పెట్టుకొని తండ్రిని ఎందుకు చంపాడంటే అక్కడ ఏమన్నా చెప్తున్నారా? ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వచ్చి ఏమన్నా పోలీస్ వాళ్ళు ఏమైనా చెప్పడం జరిగిందా మరి అక్కడ ఏమన్నా?
ప్రస్తుతం అయితే ఇక్కడ పోలీసు వాళ్ళు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళిద్దరికీ కుటుంబ కలహాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటి నుంచో ఉన్నట్టు, అలానే వాటి కారణంగానే ఇద్దరు పనిచేసేది కూడా ఒకటే ప్రాంతంలో, ప్యాక్ అండ్ మూవర్స్ లో ఒకటే ప్రాంతంలో పనిచేస్తున్నట్లు, వీళ్ళ మధ్య కలహాలని ఎప్పటి నుంచో ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. కానీ ఎగ్జాక్ట్ గా ఏ కారణం వల్ల ఒక కొడుకు తన తండ్రిని చంపాల్సి వచ్చింది, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, దేని వల్ల ఇంత దారుణమైన ఒక ఘటన అనేది జరిగిందనేది మాత్రం ఇప్పటిదాకైతే ఇంకా తెలియలేదు. కానీ వీరిద్దరి మధ్య కరువు, వీరిరువురి మధ్య కలహాలు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచో ఉన్నాయని అయితే తెలుస్తుంది.
సరే, హాస్పిటల్లో డాక్టర్స్ తను ప్రజెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసినట్టు తెలుస్తుంది. సో హాస్పిటల్ పరిస్థితి ఎలా ఉందో, తనకి తీవ్రమైన అంటే తనకి ప్రజెంట్ బాగాలేదని చెప్తున్నారు. సో తనకి ఎలా ఉంది మరి?
ప్రస్తుతం మేము హాస్పిటల్లో డాక్టర్ తో అయితే ఇప్పుడే మాట్లాడాము వంశీ. ఆ డాక్టర్ అయితే అసలు ఈ సంఘటనని చూసి అయితే విస్తుపోయాడు. ఆ డాక్టర్ గారు చెప్పేది ఏంటంటే తన జీవితంలో తన ఎక్స్పీరియన్స్ లో ఇంత దారుణంగా ఒక వ్యక్తిని పొడిచి చంపడం అయితే తన ఎక్స్పీరియన్స్ లో ఎప్పుడూ ఆయన ఇలాంటిది చూడలేదంట. కొడుకు అయితే అటు ఇటుగా ఒక 25 నుంచి 30 సార్లు ఆ చెస్ట్ భాగంలో, అంటే గుండె భాగంలో, అలానే కింద పక్క టెంపుల ప్రాంతంలో అత్యంత దారుణంగా పొడిచి చంపాడు అనేది డాక్టర్ గారు చెప్తున్నారు. అండ్ ఆ కత్తిపోట్ల దాటికి అక్కడికక్కడే ఆయన మృతి చెందినట్లయితే తెలుస్తూ ఉంది. డాక్టర్ అయితే అసలు ఇంత క్రూరంగా ఒక మనిషి ఇంకో మనిషిని చంపగలదు అని ఆయన ఎప్పుడు ఊహించలేదని, అలాగే ఈ ఒక కన్న కొడుకు తండ్రిని ఇంత దారుణంగా హత్య చేస్తాడని అయితే ఎప్పుడు తను అనుకోలేదని, తన కెరియర్ లోనే తను ఎప్పటికీ మర్చిపోలేని ఒక దుర్ఘటన అని డాక్టర్ గారు చెప్పడం అనేది జరుగుతుంది.
మరి నిందితుడిని పోలీసులు పట్టుకోవడం జరిగిందా మరి?
అలానే ఇక్కడ అవును వంశీ, నిందితుడిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, పోలీసుల దగ్గరే ఉన్నారు.
అదుపులోకి తీసుకు.
పోలీసులు అయితే తనని విచారణ చేసి మరిన్ని విషయాలు తెలుసుకొని ఆయన ఎందుకు అసలు చేయాల్సి వచ్చింది, అతని మోటివ్ ఏంటి, ఇంత దారుణంగా ఎందుకు అతను ప్రవర్తించాల్సి వచ్చింది అనే మోటివ్ కూడా పోలీసులు కనుక్కునే వైపుగా దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఇప్పుడు నిందితుడు సాయి అయితే పోలీసులు అదుపులోనే ఉన్నాడు.
ఓకే,
అదేవిధంగా ఆ నిందితుడి చెల్లి ఎవరైతే ఉందో తను కూడా మనకి హాస్పిటల్లోనే ఉంది. ఆ నిందితుడి చెల్లిని మేము ప్రశ్నించడానికి ప్రయత్నించాం, కానీ తను ఇప్పుడు ప్రస్తుతాన్ని అయితే ఎవరితోనూ మాట్లాడాలనుకోవట్లేదు. తన తండ్రి మరణానికి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంది. తనైతే ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడే ఉద్దేశంలో కానీ మాట్లాడే సిచ్యువేషన్ లో కానీ లేదు మనకు.
okay, thank you Sandy.
సో చూశారు కదా, ఒక కన్న తండ్రి మీద ఎంత కఠినంగా ఉంటారనేది ఇప్పుడు మనం ఎక్కడెక్కడో వివిధ రాష్ట్రాల్లో చూస్తూ ఉంటాం. కానీ మన హైదరాబాదులో ECIL bus stand వద్ద జరిగిందన్నమాట ఈ సంఘటన. సో సాయి మరి ఎందుకు కన్న తండ్రిని 25 సార్లు పొడిచి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ తండ్రి లెగిచే ప్రయత్నంలో మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి అంటే మళ్ళా చంపేసి చచ్చిపోయాడా లేదా కన్ఫర్మ్ చేసుకున్నంత వరకు అక్కడే ఉండి మరి ఎవరితోనో ఇంకొకరితో ఫోన్ మాట్లాడుతున్నాం. మరి కన్న తండ్రిని ఎవరైనా చంపమని చెప్పారా, లేకపోతే తనే చంపాడా, ఎందుకు కుటుంబ విషయాల వల్ల చంపుకుంటారా, మరి తెలియాల్సిన విషయాలు అయితే ఉన్నాయి. సో కన్న తండ్రి అంటే మనం ఎలా చూస్తామంటే చిన్నప్పటి నుంచి మన మంచి చెట్లు చూసుకుంటూ ఒక కన్న తండ్రి మన మంచికి తీసుకెళ్తూ ఉంటారు. సో కన్న తండ్రి ఒక కొట్టే స్థాయి నుంచి కన్న తండ్రి చంపేంత స్థాయికి పెరిగిన ఒక సాయి, మరి ఎందుకు ఒక తండ్రి వెనకుండి ఎంత బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. సో నాకే ఒకలాగా ఉంది, కన్న తండ్రి లేకపోతే ఒక బాధ ఉంటుంది. సో కన్న తండ్రి చంపేంత అవసరం ఏమొచ్చింది సాయికి? సో కన్న తండ్రి అంటే మన మంచి చెడు, మనం పుట్టిన కాంచి మనం తప్పు చేసిన ఒక దెబ్బ కొట్టి మన మంచి దారిలో తీసుకుపోయే ఒక తండ్రిని ఎందుకు అంత కిరాతకంగా చంపేశాడు అనేది ఒక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మానవత్వానికి మరీ మన హైదరాబాద్ మరీ ఇట్లా అయిపోద్దని నేను కూడా అనుకోవట్లేదు. సో ఒక హైదరాబాద్లో ఒక నడి రోడ్డు మీద హత్య చేస్తున్నా కూడా ఒక వ్యక్తిని ఎవరు పట్టించుకోకుండా ఫోన్లో వీడియోలు తీయడం, సమాజం ఎక్కడికి వెళ్తుంది అసలు? మీకు అసలు ఎందుకు ఇలా తయారవుతుంది సమాజం? కనీసం ఒక పోలీస్ వాళ్ళకి కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఫోటోలు తీసుకుంటూ మన విజువల్స్ చూడొచ్చు, మన kaizer news ద్వారా విజువల్స్లో చూడొచ్చు. ప్రత్యేకంగా మన కైజర్ న్యూస్లో నీకు కనిపిస్తున్నాయి ఖచ్చితంగా. సో ఎవరు విజువల్స్ కూడా అందరూ వాళ్ళు ఎక్కడెక్కడ కవర్ చేసుకుంటున్నారు కానీ సో మరి ఒక మనిషిని చంపేస్తున్నాడు, మరి ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? చూస్తూ ఉన్నారు కానీ ఎవరో రియాక్ట్ అవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే సాయి కన్న తండ్రి చనిపోయిన తర్వాత కూడా అక్కడే నిలబడి ఫోన్ మాట్లాడుతూ నుంచొని ఆ కత్తి విజువల్స్ కూడా కనిపిస్తూ ఉంటుంది మా kaizer news ద్వారా. సో గుండెల్లో అతి కిరాతకంగా ఎంత కోపం ఉంటే అంత కిరాతకంగా ఒక కన్న తండ్రిని, సో మనం దృష్టిలో కన్న తండ్రి అంటే ఒక దేవుడిలాగా మన కళ అమ్మ నాన్న చూస్తూ ఉంటాం. మరి సాయికి ఎందుకు అంత కిరాతకంగా ఒక తండ్రి కనపడ్డాడు అనేది మీకు ఏమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇలాంటి సంఘటన ఖచ్చితంగా kaizer news ద్వారా మేము చూపిస్తూనే ఉంటాం మీకోసం.